Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు 2016 రూపాయల నుంచి మనకి 4016 రూపాయలని పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా 3016 రూపాయల నుంచి 6016 రూపాయలు వృద్ధులు వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా ఆసరా మరియు చేయూత పెన్షన్ల కింద ఈ డబ్బులను అనేది మనకి జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందని అయితే చెప్పుకున్నాము. ఇక ఆ డేట్ అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఈ బడ్జెట్ పైన, పెన్షన్ల బడ్జెట్ల పైన మనకి ఆమోదం అనేది పెట్టడం అనేది జరిగింది. అంటే మనకి ఎంత లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఎంత డబ్బులు అనేది ఖర్చు అవుతుంది అనేది చెప్పుకొని మనకైతే డబ్బులు అనేది సిద్ధం చేసుకున్నట్లుగా ఇక్కడ మనమైతే చూస్తున్నాము. మనకి ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై చెప్తాను. అదేవిధంగా చాలామంది మాకు గత నెల మనకి ఏదైతే గత నెల పంపిణీ చేసినటువంటి పెన్షన్లు మాకు ఇంకా ఖాతాలో జమ కాలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకైతే చాలామంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, మాకు ఆ పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాలేదని. సో అటువంటి వారందరికీ ఈ పెన్షన్ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, ఇంకెంత సమయం అనేది ఉంది మనకి ఈ పెన్షన్లు పంపిణీ చేయడానికి అన్నదానిపై చెప్తాను. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా జిల్లాల వారీగా, విడతల వారీగా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో కూడా ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది మీకైతే అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే మన వీడియోని చూస్తూ కూడా లైక్ చేయడానికి మనకైతే లైక్ చేస్తలేరో, సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. నోటిఫికేషన్ రూపంలో ద్వారా మీకైతే వీడియోస్ అనేది వస్తాయి కాబట్టి సో తప్పకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. దానికి ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, దానికి ముందు ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఏదైతే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మాది ఆ జిల్లా, మాది ఈ జిల్లా, మాకు ఇన్ని పెన్షన్ డబ్బులు రావాలి, మాకు ఇంకా పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదని. సో అటువంటి వారందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. వాళ్ళందరికీ ఈరోజు మనకి రానున్న 6 గంటలలో పెన్షన్ డబ్బులు ఖాతాలోనైతే జమ చేస్తున్నట్టుగా ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఎవరికైతే ఇప్పటివరకు అర్హుల అంత అన్ని అర్హులై ఉన్నప్పటికీ కూడా, అర్హతలు ఉన్నప్పటికీ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈరోజు మీ బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకొని ఉండండి. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీపై కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వృద్ధాప్య పెన్షన్ని మన 4016 రూపాయలు, బీడీల పెన్షన్, ఆసరా పెన్షన్లు 4016 రూపాయల కిందగా అమరుస్తూ ఏప్రిల్ 14, 18వ తారీఖు నుంచి జీవో అనేది విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ పెద్ద శుభవార్త. మనకి ఏప్రిల్ వారంలో, ఏప్రిల్ నెల లేదంటే మే నెలలో, ఈ 2 నెలలలో మనకి కొత్త పెన్షన్లు ఖచ్చితంగా ప్రారంభించడానికి చాలా వరకు అయితే 100% ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు ఈ కొత్త పెన్షన్లు మనకి ఏప్రిల్ మే నెలలో నుంచి ప్రారంభమిస్తున్నారు. అయితే ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. సో ఇక మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.